ఈ రోజు ఆ ప్రాజెక్ట్ ని ఏ విధంగా నిర్వీర్యం చేశారు ఏ విధంగా విధ్వంసం చేశారు నేను అన్ని చెప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొట్టమొదటిసారిగా మీరు ఒకసారి చూస్తే నెక్స్ట్ దీనికంటే ముందు లండన్లో ఉన్న అమరావతి పెవిలియన్ దగ్గరలో ఉన్నాము ఇన్ఫాక్ట్ దగ్గరలో కాదు ఇప్పుడు మనం అమరావతి పెవిలియన్ బ్రిటిష్ మ్యూజియంలో భాగమైనటువంటి అమరావతి పెవిలియన్లోకి మనం ఎంటర్ అవుతున్నాము సో యూ కెన్ అత్యద్భుతమైనటువంటి అమరావతి శిల్ప సంపద మీరు చూడవచ్చు మీరు కుడివైపున కన్నా చూసినట్లయితే అమరావతి సంబంధించిన ఆనాడు స్థూపానికి సంబంధించినటువంటి రిలీక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ప్రిజర్వ్ చేయడం జరిగింది అదృష్టవశాత్తు ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ అమరావతి శాతవాహన్ల రాజధానిని తిరిగి మన రాజధానిగా నిర్ణయించడం అన్నది చాలా ముదాహం ఎందుకంటే అమరావతి అన్నది కేవలం భారతదేశంలోనే కాదు ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి నగరం ఎంతోమంది చరిత్రకారులకి ఆర్కియాలజిస్టులకి కూడా అమరావతి అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్ చాలా చేసుకోవడం అన్నది మన అదృష్టం ఎందుకంటే మనకి ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి నుంచి ముఖ్య పట్టణం కానీ అమరావతి మించిన చారిత్రకమైనటువంటి పట్టణం కానీ మనకి లేదు అన్నది మీరు ఒకసారి ఇది చూస్తే బ్రిటిష్ మ్యూజియంలో ఉంది అమరావతికి ఒక గ్యాలరీ ఉంది శాతవాహనుల కాలంలో అమరావతి రాజధానిగా ఆనాడు పరిపాలించిన నగరం అది ఎగ్జాక్ట్గా ఇన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ అమరావతి పేరు రావడం అది కో ఇన్సిడెన్స్ కావచ్చు కానీ ఓసారి చరిత్ర దీంట్లో చాలా సెంటిమెంట్ కూడా ఉంది రాష్ట్రం విభజన జరుగుతుందని ఎవరు ఊహించలేదు మళ్లీ ఇక్కడ రాజధాని పెడతామని ఊహించలేదు మళ్లీ శాతవాహనుల కాలం నాటి అమరావతి పేరు నేను మొన్న కూడా చెప్పాను నేను ఆ రాజధాని పేరు పెట్టాలనుకున్నప్పుడు రామోజీరావు గారు ఒక రీసెర్చ్ చేసి ఆయనకు ఈ రాష్ట్రం మీద ఉండే ప్రేమతో నాకు ఒక నోటు పంపించాడు మీరు ఏ ఆ పేరు పెడతారేమో మీరు ఆలోచించండి ఇది ఒక చరిత్ర సృష్టించే నగరం కాబట్టి నేను కూడా పరిశోధన చేశాను నాకుండే వనరులతో పరిశోధన చేసిన తర్వాత ఈ నగరానికి పేరు పెడితే చాలా బాగుంటుందని ఆయన ఒక సూచన చేశాడు